విచిత్ర ఘటన. మణిపుర మహారాజు చంద్రసేనుడికి ఒక్కర్తే కుమార్తె. ఆమె పేరు చంద్రముఖి. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న చంద్రముఖిని రాజు ఎంతో గారాబంగా పెంచాడు. యుక్త వయసు వచ్చే లోపల ఆమె అన్ని విద్యలలోనూ ప్రవీణురాలయ్యింది. చంద్రసేనుడు తన కుమార్తెకు పెళ్లి చేద్దామనుకున్నాడు గాని చంద్రముఖి పెళ్లికి సుముఖురాలుగా లేదు. చంద్రముఖి తరచుగా తన చెలికత్తెలతో కలిసి వేటకు వెళ్ళేది. ఒకరోజు వేటలో ఆమె తన చెలికత్తెల నుంచి, పరివారం నుంచి వేరుపడి ఒంటరిగా అరణ్యంలో చిక్కుకుపోయింది. మిగిలిన వాళ్ళు ఆమె కోసం ఎంతో వెతికారు, కానీ ప్రయోజనం లేకపోయింది. చీకటి పడినదాకా చూసి రాజకుమార్తె ఏ క్రూరమృగం వాతనో పడిందనుకొని నిరాశ చెంది మిగిలిన వారు రాజభవనానికి తిరిగి వెళ్ళి జరిగిన సంగతి రాజుగారితో చెప్పారు. అయితే అంతకు పూర్వమే చంద్రముఖి ఇల్లు చేరుకొని తన పరివారం గతి ఏమైనది ఎవరికీ చెప్పక ఇంకా చీకటి పడకముందే తన పడక గదికి వెళ్ళిపోతూ తెల్లవారిన దాకా తనను లేపవద్దని హెచ్చరించింది. అది మొదలు ఆమె పరధ్యానంగాను విచారంగానూ ఉన్నట్టు అందరికీ కనిపిస్తూ వచ్చింది. దానికి కారణం ఏమిటో ఆమె చేత ఎంత ప్రయత్నించి ఎవరూ చెప్పించలేకపోయారు. ప్రతిరోజు ఆమె చీకటి పడకముందే తన గదికి వెళ్ళిపోయి తలుపులు బిగించుకొని తెల్లవారిన దాకా బయటికి వచ్చేది కాదు. ఆమెకు త్వరలో వివాహం చెయ్యటం మంచిదని రాజుకు తోచింది. అందుకు చంద్రముఖి ఒప్పుకున్నది. రాజు పరమానంద భరితుడై ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయంవరం నాటికి అనేక మంది రాజకుమారులు వచ్చారు. ఎందుకంటే చంద్రముఖి గొప్ప సౌందర్యవతి అని ప్రతీతి ఉండేది. చంద్రముఖి దట్టమైన మేలుముసుగు ముఖానికి కప్పుకొని చేతిలో వరమాల పట్టుకొని స్వయంవర మండపానికి వచ్చింది. ఆమె ఏ రాజకుమారుడిని పరీక్షగా చూసినట్టు కనిపించలేదు. మొక్కు తీర్చుకునే దానిలాగా ఆమె ఎవరో ఒకరి మెడలో మాల వేసి చప్పున అంతఃపురంలోకి తిరిగి వెళ్ళిపోయింది. అప్పటికే సూర్యాస్తమయం కావచ్చింది. రాజకుమార్తె ప్రవర్తన అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అలాంటి స్వయంవరాన్ని ఎవరూ ఎక్కడా చూసి ఉండలేదు. ఏమైనా స్వయంవరం ముగిసింది గనుక వరమాల అందుకున్న చేది దేశపు యువరాజు చక్రసేనుడు తప్ప మిగిలిన వారందరూ తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. చక్రసేనుడు మాత్రం ఆ రోజు చంద్రసేన మహారాజు ఆతిథ్యం స్వీకరించాడు. మర్నాడు చంద్రసేనుడు తన అల్లుడికి కత్తిని తీసుకొని అతన్ని అతని పరివారాన్ని గౌరవంగా చేది దేశానికి తిప్పి పంపాడు. కత్తికి పెళ్లి చేయటం మణిపుర రాజవంశ సంప్రదాయం.
చంద్రముఖికి చక్రసేనుడి కత్తికి వైభవంగా వివాహం జరిగింది. వివాహం జరిగినా చంద్రముఖి ప్రవర్తనలో మార్పేమీ కనిపించలేదు. ఒక నెల రోజులు కుమార్తెను తన వద్దనే ఉంచుకొని ఒక శుభముహూర్తాన కట్న కానుకలతో చంద్రసేన మహారాజు ఆమెను పరివారంగా అత్తవారింటికి పంపాడు. చంద్రముఖి వచ్చిన రోజు చేదినగరంలో గొప్పగా వేడుకలు జరిగాయి. ఆ రాత్రి వధూవరుల శోభనం ఏర్పాటయ్యింది. చంద్రముఖి సూర్యాస్తమానం కాకుండానే భోజనం చేసి శయ్యాగృహానికి చెలికత్తెలు వెంట వెళ్ళి చీకటి పడే లోపుగా తన చెలికత్తెలందరినీ పంపేసి తాను గదిలో ఒంటరిగా మిగిలిపోయింది. పెళ్ళికొడుకైన చక్రసేనుడు రాత్రి కొంత పొద్దుపోయి శయ్యాగృహానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. తన భార్య గొప్ప అందగత్తె అని విన్నాడే గాని చక్రసేనుడు అంతదాకా ఆమె ముఖం చూసి ఎరగడు. ఆమె కనిపించకపోయేసరికి అతనికి ఆశాభంగమయ్యింది. అతను తన భార్యని గురించి అందరినీ అడిగాడు. ఆమె ఏమైపోయినది ఎవరికీ తెలియదు. రాజభవనం అంతా వెతికారు గాని ఆమె జాడ కనిపించలేదు. చక్రసేనుడు ఆ రాత్రికి రాత్రే తన భార్యను వెతుకుతూ గుర్రం మీద బయలుదేరాడు. అతను నగరం దాటగానే నడిచిపోతూ ఒక ముసలిది గుడ్డి వెన్నెలలో కనిపించింది. అతను ఆమెను చేరుకొని, అవ్వ, ఈ దారి వెంట వయసులో ఉన్న స్త్రీ ఎవరైనా వెళ్ళటం చూశావా అని అడిగాడు. ముసలిది ఏదో గొనుక్కొని, ఎవరు నాయనా నువ్వు, ఏమిటి కథ అని అతన్ని అడిగింది. చక్రసేనుడు ముసలిదానికి జరిగినదంతా చెప్పాడు. ఆ మనిషే అయి ఉంటుంది నాయనా, కొంతసేపటి కిందట ఇటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఎంత ఘోరం, నన్ను కూడా గుర్రం మీద ఎక్కించుకున్నావంటే ఇద్దరము కలిసి వెతుకుదాము అన్నది ముసలది. ఇద్దరూ గుర్రం మీద చాలాసేపు ఆ ప్రాంతాల గల దారులన్నీ తిరిగారు. కానీ చంద్రముఖి జాడలేదు. నాయన, చాలా దూరం తిరిగాము, ఇంకో జాముకల్లా తెల్లవారిపోతుంది. ఈ చెట్టు కింద కాస్త విశ్రమిద్దాము అన్నది ముసలది. అప్పటికి గుడ్డు వెన్నెల కూడా పోయి కటిక చీకటి అవతరించటం చేత చక్రసేనుడు ఆమె సలహా పాటించి ఒక చెట్టు కింద పడుకొని వెంటనే నిద్రపోయాడు. మర్నాడు ఎండ ముఖం మీద పడ్డాక గాని అతనికి మెలకువ రాలేదు. అతను నిద్రలేస్తూనే అవ్వ కోసం చూశాడు. కానీ ఆమె ఎటో వెళ్ళినట్టు ఉన్నది. అతనికి కొంత దూరంలో ఒక సెలయేరు, దాని పక్కన ఒక గుడిసె కనిపించాయి. ఆ గుడిసె బయట ఎవరో స్త్రీ నిలబడి ఉన్నది. చక్రసేనుడు వెళ్ళి చూస్తే ఆమె అవ్వ కాదు. ఈమె మంచి వయసులో ఉండి చూడటానికి ఎంతో అందంగా ఉన్నది. ఈమె ధరించిన బట్టలు అవ్వ ధరించినలాగే ఉన్నాయి. ఎవరు నువ్వు? నీకిక్కడ అవ్వ ఎవరన్నా కనిపించిందా అని చక్రసేనుడు ఆ పిల్లను అడిగాడు.
నా పేరు చంప. ఆ అవ్వ మా అవ్వే అయి ఉంటుంది. మా అవ్వ మంత్రగత్తె. ఏ మూలికలో తీసుకురావటానికి వెళ్ళి ఉంటుంది. మేమిద్దరము ఈ గుడిసెలోనే ఉంటున్నాము అన్నది ఆ పిల్ల. చక్రసేనుడికి ఆ పిల్లను వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. ఆమె మీద అతనికి అంతులేని మోహం పుట్టుకు వచ్చింది. అతను ఆమెతో ఆ గుడిసెలోనే చాలాసేపు గడిపి మళ్ళీ వస్తానని చెప్పి తన గుర్తుగా ఆమెకు తన ఉంగరం ఇచ్చి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. చంద్రముఖి కోసం చాలా రోజులు వెతికి విసిగిపోయి ఆమె మరి కనిపించదని, కనిపించినా ఆమెను కోడలుగా స్వీకరించనవసరం లేదని చక్రసేనుడి తల్లిదండ్రులు నిర్ణయించుకున్నారు. చక్రసేనుడు ప్రతి ఉదయము చంప వద్దకు వచ్చి ఆమెతో సాయంకాలం దాకా ఉంటూ చీకటి పడే వేళకు ఇంటికి తిరిగిపోతున్నాడు. రాను రాను అతనికి ఆమె మీద అపారమైన ప్రేమ ఏర్పడి ఆమెను ఒక్క ఘడియ విడిచిపెట్టడం కూడా అసాధ్యంగా తోచసాగింది. అందుచేత అతను ఒకనాడు చంపతో, నువ్వు నాతో వచ్చేయి, మనమిద్దరము పెళ్లి చేసుకుని హాయిగా ఉందాము. మా వాళ్ళు అభ్యంతరం చెప్పరు. అది ఇప్పట్లో సాధ్యం కాదు. మా అవ్వ నన్ను వదిలే రోజు వస్తుంది. అప్పుడు నేను తప్పక మీ ఇంటికే వస్తాను. మనకు గాంధర్వ వివాహం అయ్యింది కదా, కొద్ది కాలం ఓపిక పట్టండి అన్నది చంప. ఆమె గర్భవతి అయ్యి నెలలు నిండసాగాయి. ఈ స్థితిలో నువ్వు ఇక్కడ ప్రసవించటం సాధ్యం కాదు. నాతో వచ్చేయి. నీ ప్రసవానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అన్నాడు చక్రసేనుడు. చంప ఒప్పుకోలేదు. కనీసం ఇక్కడికి పరిచారికులను మంత్రసానులను పంపుతాను అన్నాడు చక్రసేనుడు. చంప అందుకు కూడా ఒప్పుకోక, ఎవరినీ తీసుకురావద్దు, మా అవ్వ 1000 మంది మంత్రసానులకు సమానం. నా ప్రసవం గురించి మీకు ఏ భయమూ వద్దు అని అన్నది. చక్రసేనుడు రోజూ వచ్చి చంపను చూసిపోతూనే ఉన్నాడు. ఒకనాడు అతనికి తన ఇంట నిద్రపట్టలేదు. ఆ రాత్రి చంప ప్రసవించిందని అతనికి ఎందుకో అనుమానంగా తోచింది. ప్రసవ సమయంలో తన దగ్గర ఉండాలనిపించింది. అందుచేత అతను చంద్రముఖి ఇష్టసఖి అయిన మాలతి అనే ఆమెను వెంటబెట్టుకుని భవనంలో ఎవరికీ ఏమీ చెప్పకుండా ఎంతో రహస్యంగా బయలుదేరి చంప ఉండే గుడిసెకు చేరుకున్నాడు. గుడిసెలో నుంచి ప్రసవ వేదన వినవస్తున్నది. చక్రసేనుడు బయటే ఉండి మాలతిని లోపలికి వెళ్ళి సహాయపడమన్నాడు. మాలతి లోపలికి వెళుతూనే కెవ్వున అరిచి బయటకు వచ్చింది. లోపల ఏదో దారుణం జరిగింది అనుకొని చక్రసేనుడు తానే లోపలికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి కొయ్యబారిపోయాడు. లోపల ప్రసవ వేదన పడుతున్న మనిషి చంప కాదు, అవ్వ. చక్రసేనుడికి తల తిరిగిపోయింది. అతను, అవ్వ, నీకీ దుస్థితి ఎలా కలిగింది? చంప ఎక్కడా అని అన్నాడు. అవ్వ బాధలోనే, ముందు నాకు సహాయం కావాలి, మాలతిని రమ్మనండి అని మూలిగింది. చేసేది లేక చక్రసేనుడు బయటకు వచ్చి మాలతిని లోపలికి పంపాడు. అవ్వకు మాలతి పేరు ఎలా తెలుసునన్న అనుమానం కూడా అతనికి రాలేదు. మాలతి లోపలికి వచ్చిన మరుక్షణంలోనే అవ్వ పండులాంటి మగపిల్లవాణ్ణి కని తన ముసలి రూపం పోగొట్టుకున్నది. చంద్రముఖి, నువ్వా అని మాలతి అరవటం బయట ఉన్న చక్రసేనుడు విన్నాడు. అతను లోపలికి వెళ్ళి చంపను పిల్లవాణ్ణి చూశాడు. చంప, నువ్వేనా ప్రసవించింది? ఆ ముసలిది ఏమయ్యింది అన్నాడు చక్రసేనుడు. నేనే ఆ ముసలిదాన్ని, నేనే చంద్రముఖిని కూడా. తెలియక ఒక పాపం చేసి శాపం పొంది పడరాని పాట్లు పడ్డాను. ఈ బిడ్డ కలగడంతో నా శాపం తీరిపోయింది అంటూ చంద్రముఖి జరిగిన సంగతి ఇలా చెప్పింది. ఆమె వేటకి వెళ్ళిన రోజున అరణ్యంలో ఒంటరిదైపోయి పొదల చాటున లేడి కనబడినట్టు తోచి బాణం వేసి ఒక మునిని కొట్టింది. ఆయన కోపించి ఆమెను ముసలిదానివి కమ్మని శపించాడు. చంద్రముఖి ఆయన కాళ్ల మీద పడి ఏడ్చి శాపం ఉపసంహరించుకోమని ప్రార్థించింది. రాత్రివేళ మాత్రమే ఆమె ముసలిదైపోయేటట్టు, ఒక పిల్లవాణ్ణి కన్న తర్వాత ఆమెకు శాప విమోచనం కలిగేటట్టు ముని అనుగ్రహించాడు. అందుచేతనే రాత్రివేళ ఆమె ఎవరికంటా పడలేదు. ఆమె వివాహం చేసుకున్నది కూడా గర్భం ధరించి శాప విముక్తి పొందుదామని. తనకు కాబోయే భర్త ఎవరన్నది అప్పుడు వరకు ఆమెకు తెలియదు. కానీ పెళ్లిలో ఆమె సమస్య తీరలేదు. రాత్రివేళ ఆమె భర్త కళ్ళపడటానికి లేదు. అదృష్టవశాన ఆమె రాత్రివేళ తన భర్త కళ్ళబడకుండా గర్భవతి అయ్యి పిల్లవాణ్ణి కని శాప విముక్తి పొందగలిగింది. అయితే ఒక సంవత్సరమంతా మనుషులకు దూరంగా అరణ్యంలోని ఈ పాడుబడిన గుడిసెలో నివసించి రాజకుమార్తె అయిన మనిషి పడలేని పాట్లు కష్టాలు అన్నీ పడింది. అంతా విని చక్రసేనుడు తన భార్య ధైర్య సాహసాలను, దృఢ నిశ్చయాన్ని అభినందించి ఆమెను తన కుమారుణ్ణి తన నగరానికి తీసుకుపోయి జరిగినదంతా తన తల్లిదండ్రులకు చెప్పి భార్య బిడ్డలతో సుఖంగా ఉన్నాడు. అసంతుష్టి. పూర్వం వింధ్యపర్వత ప్రాంతంలో గంధర్వులు నివాసం చేసే కాలంలో కందర్పకం అనే చిన్న దేశాన్ని కువలయుడు అనే రాజు పాలించేవాడు. అతనికి పశు సంపద, భూసంపద కొల్లగా ఉండేది. కువలయుడు ఒకనాడు వేటకు వెళ్ళి ఒక కోనలో వేటాడుతూ ఉండగా ఒక గుట్ట మీద ఒక అద్భుత సౌందర్యవతి కనిపించింది. అతను ఆమెను చూస్తూనే మోహించి చెయ్యెత్తి ఆమెను కొండ దిగి రమ్మని పిలిచాడు. ఆమె రానన్నట్టు చెయ్యి ఊపి గుట్ట దిగి వెళ్ళిపోసాగింది. కువలయుడు అతి వేగంగా గుట్ట ఎక్కి అవతలి పక్కకు పోయి అంతటా కలయజూశాడు. కాని ఆమె జాడలేదు.
ఆమెను ఎలాగైనా ఒప్పించి తనకు భార్యగా చేసుకోవాలని కువలయుడికి బలమైన కోరిక కలిగింది. అతను మర్నాడు అదే కోనకు వెళ్ళాడు. ఆమె మళ్ళీ కనిపించింది. కానీ అతను సమీపించే లోపల ఎటో వెళ్ళిపోయింది. ఆమె గంధర్వ స్త్రీ అయి ఉంటుందని, ఆమె ఎలాంటి నిబంధనలు పెట్టినా ఒప్పుకొని ఆమెను పెళ్లాడాలని కువలయుడు నిశ్చయించుకొని మూడోనాడు అదే ప్రాంతానికి వెళ్ళాడు. ఆమె కనబడింది. అతను ఆమెను సమీపించాడు. ఈసారి ఆమె వెళ్ళిపోక అతను సమీపించగానే, నా పేరు మలయవతి, రోజు ఇలా నా వెంట ఎందుకు పడుతున్నావు అని అడిగింది. నిన్ను పెళ్లాడకపోతే నా జన్మ నిరర్ధకమనిపిస్తున్నది. నా వెంట మా ఇంటికి వచ్చి నాకు భార్యగా ఉండు అన్నాడు కువలయుడు. సరే అన్నది మలయవతి. కువలయుడు సంతోషంగా ఆమెను తన ఇంటికి తెచ్చుకొని వివాహం చేసుకొని ఆమెతో కాపురం చేయసాగాడు. మలయవతి వచ్చిన తర్వాత అతని పశుగణాలు రెట్టింపు అయ్యాయి. భూములు రెట్టింపు పంటలు ఇచ్చాయి. కువలయుడు చాలా సంతోషించాడు. అతను ఎవరు ఏది అడిగినా ఇచ్చేవాడు. ఎంత దానం చేసినా అతన్ని ప్రజలు ఏమంత మెచ్చేవారు కారు. ఈ దానాలు ఆయనకో లెక్క, ఇంతకు నూరింతలు అవతల నుంచి వస్తూనే ఉంటుంది. దేవతను పెళ్లాడాడు కదా అని అనేవారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. కువలయుడికి జీవితం మీద కొంత ఏవగింపు, అసంతృప్తి కొనసాగింది. తాను మహాసంపన్నుడు. చుట్టుపక్కల రాజులు అతన్ని చూసి అసూయపడుతున్నారు. కానీ ఇదంతా పాత కథ అయిపోయింది. మలయవతి ఇప్పటికీ అద్భుత సౌందర్యవతిగానే ఉన్నది గాని ఆమె ఇప్పుడు దేవత కాదు, మామూలు స్త్రీయే. కువలయుడు ఇలా అనుకుంటూ తన పొలాల వెంబడి నడుస్తూ ఉండగా అతనికి రథం చప్పుడు వినిపించింది. అతను తల ఎత్తి చూసేసరికి కొద్ది దూరాన రథంలో కూర్చొని వెళుతున్న ఒక అతిలోక సౌందర్యవతి కనిపించింది. ఆమెను చూడగానే అతనికి, ఆహా, నేను మలయవతిని పెళ్లాడకుండా ఈమెను పెళ్లాడి ఉంటే ఎంత బాగుండేది అని అనిపించింది. అతను చప్పట్లు కొట్టాడు గాని ఆమె తల తిప్పి చూడలేదు. ఆమెను అలా పోనివ్వటం ఇష్టం లేక అతను ఆ రథం వెనకగా పరిగెత్తసాగాడు. కొండదారులు ఎగుడు దిగుడుగా ఉన్నాయి. అయినా కువలయుడు ప్రయాసపడుతూ రథాన్ని వెంబడించి పరిగెత్తుతూనే ఉన్నాడు. చాలా దూరం వెళ్ళి రథం ఆగింది. రథంలో నుంచి ఆ సుందరి దిగింది. కువలయుడు ఆమెను చూసి నిర్ఘాంతపోయాడు. ఆమె మలయవతే. మలయవతి, నువ్వేనా? నువ్వు అవునా కాదా అని చూడటానికే ఇంత దూరం నీ వెంట వచ్చాను. ఎక్కడికి పోతున్నావు? ఇంటికి పోదాం పదా అన్నాడు కువలయుడు.
పోదాం, నువ్వు కూడా రథంలోకి రా అన్నది మలయవతి. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. ఇది జరిగినది మొదలు కువలయుడి అసంతుష్టి పెరిగింది. ఒకనాడు అతను ఇంటికి వచ్చేసరికి మలయవతి ఇంట్లో లేదు. ఆమె తన వారి వద్దకు తిరిగి వెళ్ళిపోయిందని సేవకులు చెప్పారు. ఆమె వెళ్ళిపోయాక పొలాల పంటలు పడిపోయాయి. పశువుల సంఖ్య క్షీణించసాగింది. నాకిక మంచి రోజులు లేవు, నన్నేదో భూతం పీడిస్తున్నది అనుకున్నాడు కువలయుడు. ఆ భూతం కనిపిస్తే దాన్ని హతమార్చటానికి నిశ్చయించుకున్నాడు. కువలయుడు ఆ భూతం కోసం రాత్రుళ్ళు తారాడసాగాడు. ఒకనాడు అది అతని కంటపడింది. కువలయుడు దాన్ని తరిమి పట్టుకొని దానితో ఘర్షణ పడి పడదోసి మీదకు ఎక్కి దాన్ని చంపటానికి కత్తి ఎత్తాడు. అంతలోనే మబ్బుల చాటు నుంచి చంద్రుడు యువతలికి వచ్చాడు. వెన్నెలలో భూతం మొహం చూసి కువలయుడు కొయ్యబారిపోయాడు. ఆ భూతం ముఖం తన ముఖమే. కువలయుడు కత్తిని దూరంగా పారేసి ఆ భూతాన్ని అక్కడే వదిలి ఇంటికి తిరిగి వచ్చాడు. మలయవతి తలుపు తెరిచింది. కువలయుడు ఆనందంతో, మలయవతి, తిరిగి వచ్చావా అని అన్నాడు. అవును, నువ్వు నీలోని అసంతుష్టిని నిర్మూలించావు. ఇక మనం సుఖంగా జీవించగలం అన్నది మలయవతి. ఆమె అన్నమాట నిజమే అయ్యింది. అటు తర్వాత కువలయుడు అసంతృప్తి, అశాంతి అన్నది ఎరగకుండా మలయవతితో సుఖంగా కాపురం చెయ్యసాగాడు.